ఉదాహరణకి ఉదాహరణకి ఏదైతే ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఎప్పుడైతే ఇందిరమ్మ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఏర్పడిందో, ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని పంపించాం. ప్రభుత్వం అంటే జిల్లా కలెక్టర్లతో సహా ప్రతి గ్రామానికి వెళ్ళారు. వాళ్ళ కష్టాలేంటో తెలుసుకొని లిఖితపూర్వకంగా తీసుకుంటే ఆనాడు ఇందిరమ్మ ఇళ్ళు కావాలని రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై లక్షల మంది చిల్లరు మాకు ఇందిరమ్మ కాళ్ళు ఇల్లు కావాలని అన్నారు. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించే దాంట్లో భాగంగా ఎవరైతే అర్హులున్నారో, పేదోళ్ళు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో వారిది ఏ పార్టీ అని అడగం, ఏ కులమని అడగం, ఏ మతమని అడగం, నీకు ఇల్లు ఇస్తే మా congress పార్టీకి ఓటేస్తామా అని కూడా అడగం. మా ప్రభుత్వానికి మన ఇందిరమ్మ రాజ్యంలో ఒక చిత్తశుద్ధితో పనిచేయాలనే తపన తప్ప రాజకీయ లబ్ధి ఏమీ కావాలని మేము కోరుకోవటంలా. ఆ దిశలో భాగంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు యాప్ ద్వారా సుమారు అరవై నాలుగు అరవై ఐదు లక్షల మందికి సంబంధించిన పూర్తి వివరాలు మా అధికారులు సేకరించారు. రాత్రి పగలు కష్టపడి అన్ని జిల్లాల్లో ఉండే కలెక్టర్లు, గ్రామ స్థాయిలో ఉండే సెక్రటరీలు, అంతా స్టాఫ్ కష్టపడి ఇదంతా సేకరించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళ అన్ని వివరాలని ఈ రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఎనభై లక్షల మంది వివరాలు సేకరిస్తాం. ఏ కారణం చేతైనా ఏ గ్రామంలోనైనా అప్పుడు అప్లై చేసుకోని వాళ్ళు పొరపాటులో ఉంటే వాళ్ళు మళ్ళీ మీ మండల ఆఫీసులో ఒక అప్లికేషన్ ఇచ్చి ఆఫ్లైన్లో ఇక్కడ రికార్డ్ చేస్తారు. ఏ ఒక్క పేదవాడు కూడా అభద్రతకు లోనవలసిన అవసరం లేదు. ఇది మన ఇందిరమ్మ ప్రభుత్వం, ఇది పేదోడి ప్రభుత్వం. పేదోడికి ఇచ్చే దాంట్లో, ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే దాంట్లో ఎటువంటి పైరువి లేదు, ఎటువంటి లంచం లేదు, ఎటువంటి మేమేలు లేవు ఆనాటి ప్రభుత్వం లాగా. ఇది మీకోసం ఉన్న ప్రభుత్వం. ఆ దిశలో ఈ రాబోయే సంక్రాంతికి అటు ఇటుగా ఇందిరమ్మ ఇళ్ళు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు ఇస్తున్నాం. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. మొదటి విడత రాని వాళ్ళు అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. అదే విధంగా గతంలో ఏదైతే ఎర్రవెల్లిలో కట్టించి చూపించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక లక్ష యాభై రెండు వేలు టెండర్లు పిలిచి ఒక లక్ష దాకా కట్టి మిగతా అన్ని మొండిగోడలతో దర్శనాలు ఇస్తున్నాయి. ఆ కట్టిన లక్షలో కూడా ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలే. అవన్నీ కిటికీలు వైర్లు అన్నీ పీక్కుపోయారు. వాటిని కూడా అది ఎవరు కట్టినా ఏం చేసినా అది పేదోడు సొమ్ము, పేదోడు సొమ్ము దుర్వినియోగం కావద్దని ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి సూచనల మేరకు ఈ సంక్రాంతికే పేదవాళ్ళకి అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. కానీ ఈ అర్హులైన వాళ్ళని సేకరించే దాంట్లో ఏదైనా కొద్దిగా లేట్ అయినా సంక్రాంతి తర్వాత అంటే జనవరి థర్టీ ఫస్ట్ లోపు అర్హులైన పేదవాళ్ళకి మొండి గోడలతో దర్శనమిచ్చే ఇళ్లతో సహా అలాట్మెంట్ పేదవాళ్లకి చేసి పూర్తి కాని ఇళ్ళు మొండి గోడలు ఏవైతే ఉన్నాయో గతంలో లాగా కాంట్రాక్టర్తో కాకుండా ఎవరైతే బెనిఫిషరీకి ఇస్తున్నామో, ఎవరైతే ఇది నీ ఇల్లు అని చూపిస్తున్నామో ఆ ఇల్లు చూపించే అతనికే గతంలో ఖర్చు పెట్టిన డబ్బు పోను మిగిలిన డబ్బు ఆ ఇంటి ఓనర్కే ఇప్పించి అతనితోనే అతని ఇల్లు పూర్తి చేసుకునే మంచి కార్యక్రమాన్ని మా అధికారులు మా ప్రజాప్రతినిధుల సూచనల మేరకు నిర్ణయం తీసుకున్నాం. ఆ దిశలో ఫౌండేషన్ కట్టిన ప్రతి ఇంటిని ఇప్పుడే బెనిఫిషరీని ఫైనల్ చేసి గతంలో ఇచ్చిన డబ్బు పోను మిగిలిన ఐదు లక్షల్లో మిగిలిన డబ్బుని విడతల వారీగా వీళ్ళకి ఇచ్చి కట్టించే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదే రకంగా రైతు భరోసా మొన్న క్యాబినెట్లో మా సహచర మంత్రులు ఏదైతే ఈ రైతు భరోసాకు సంబంధించిన కమిటీలో నేను కూడా ఒక మెంబర్ని, ఈ కమిటీ చైర్మన్గా ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు, శ్రీధరబాబు గారు, నేను, తుమ్మల నాగేశ్వరరావు గారు పాత ఉమ్మడి జిల్లాల్లో ఐదు జిల్లాలు విస్తృతంగా పర్యటించాం. వేలాది మంది రైతన్నల అభిప్రాయాలు సేకరించాం. ఆ సేకరించిన దానికి అనుగుణంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే రైతుకు భరోసా ఇచ్చే రాజ్యం. ఇదే వరంగల్ పట్టణంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ రైతు డిక్లరేషన్ ప్రకారం రైతులకు ఇచ్చిన రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు పైగా సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతన్నలకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశాం. అంతేకాదు, వ్యవసాయం దండగా వడ్లేస్తే ఉరే అని ఆనాటి దొరవారి ఆలోచనలకు భిన్నంగా రైతుని రాజు చేయాలని, రైతు కళ్ళలో ఆనందాన్ని చూడాలని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో revanth reddy గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం వడ్లు పండించిన రైతన్నలకి ఒక భరోసా కల్పించే విధంగా మర్ మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్గా సన్న వడ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అధికారులు ఈ వరంగల్ జిల్లా యొక్క ప్రాముఖ్యతని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఎలక్ట్రికల్ బస్సుల్ని ఇంతకు ముందే మనం లాంఛనంగా మొదటి విడతలో కొన్ని ఓపెన్ చేసుకున్నాం. మిగతా వాటిని కూడా ఈ సంక్రాంతి లోపల రెండో విడత ఇస్తున్నారు. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఏదో వందో నూట పదో ఇచ్చాం అయిపోయింది అని గత ప్రభుత్వంలో లాగా చేతులు దులుపుకునే ప్రభుత్వం కాదు.